హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number one, ముందుగా పాత చీపురులోంచి తాడును అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత పైన ఉండే ఈ పుల్లల్ని తీసుకోవాలండి. ఇలా కొన్ని పుల్లల్ని సెపరేట్ చేసి పెట్టుకున్న తర్వాత పిల్లల బుక్స్లో ఉండే వైట్ పేపర్ని ఒకటి తీసుకున్నానండి. ఈ పేపర్ పొడవు ఎంతైతే ఉందో అంతవరకు ఈ పుల్లల్ని కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా కట్ చేసుకుని స్టిక్ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. అన్నీ కూడా ఒకే లెంత్ ఉండాల్సిన అవసరం లేదండి, అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా పర్వాలేదు. ముందుగా అయితే మనం కొన్ని పుల్లల్ని హైట్గా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత షార్ట్ అయినా కూడా పర్వాలేదు. గమ్ అప్లై చేసుకుంటూ వీటిని స్టిక్ చేసుకున్నట్లయితే స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతుంది. ఇది పూర్తిగా స్టిక్ చేసుకున్న తర్వాత పేపర్ మొత్తం కూడా స్టిక్ చేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత నేను స్కెచ్ తోటి మార్కింగ్ అనేది వీడియోలో చూపించినట్లుగా పెట్టుకుంటే మనకి ఒక డిజైన్ అనేది వస్తుందండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. తర్వాత షార్ప్గా ఉండే చాకుతోటి కట్ చేసుకున్నట్లయితే ఈజీగా కటింగ్ అయిపోతుంది. ఖాళీ అయిన పౌడర్ డబ్బాని తీసుకున్నానండి. దీనికి చుట్టూరు కూడా గమ్ అప్లై చేసుకుని ఈ పుల్లలు అతికించుకున్న పేపర్ని స్టిక్ చేసేసుకోవాలి. పౌడర్ డబ్బా ప్లేస్లో ఏదైనా కూడా తీసుకోవచ్చండి. అంటే వాటర్ బాటిల్ అయినా కూడా తీసుకోవచ్చు, అంటే చిన్న వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసుకున్నట్లయితే చాలా అందమైన వుడెన్ టైప్లో ఉండే ఫ్లవర్ వాజ్ అనేది చక్కగా వీటితో రెడీ చేసుకోవచ్చండి. చాలా చాలా అందంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది కదా ఎంత నీట్గా మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. బయట వుడెన్వి ఫ్లవర్ వాజెస్ ఎలా ఉంటాయో అలా ఉంటుందన్నమాట. చక్కగా దీంట్లో ఒక ఫ్లవర్ బంచ్ని పెట్టేసుకున్నామంటే చాలా చాలా అందంగా ఉంటుంది. ఐడియా నెంబర్ టూ, అలాగే మరికొన్ని చీపురు పుల్లల్ని ఈ విధంగా సైజెస్ వేరియేషన్ తోటి ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఐదు పుల్లల్ని ఇలా కొంచెం నిలువుగా తీసుకోవాలి. మరొక మూడు మూడు పుల్లల్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత వీటికి అడ్డంగా పెట్టుకోవడం కోసం మరికొన్ని చిన్న చిన్న పుల్లల్ని తీసుకుని గమ్ము పెట్టుకుని అతికించుకుని ఈ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇలా రెండింటిని రెడీ చేసుకోవాలి. ఇలానే సేమ్ ఇదే విధంగా మరొక రెండింటిని రెడీ చేసుకోవాలి. కొంచెం లెంత్ అనేది ఎక్కువ ఉండాలి. అయితే ముందుగా తీసుకున్న ఐదు పుల్లలకి కూడా మధ్యలో మరొక మూడు కానీ నాలుగు కానీ స్టిక్స్ని గమ్ము పెట్టుకుని అతికించుకున్నట్లయితే మనకి ఒక ఫ్రేమ్స్లా రెడీ అవుతాయి అన్నమాట. ఈ ఫ్రేమ్స్ అన్నిటినీ కూడా మనం ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ పొడవుగా రెడీ చేసుకున్న సైడ్స్ మూడు మూడు రెడీ చేసుకున్నాం కదండి, వాటిని తీసుకుని ఇలా రెండు వైపులు కూడా వెడల్పుగా ఉండే సైడ్ని అతికించుకోవాలి గమ్ము పెట్టుకొని. అలాగే కొంచెం తక్కువ హైట్లో మనం రెడీ చేసుకున్నవి నిలువుగా పక్కకి అడ్డంగా రెండు వైపులు కూడా స్టిక్ చేసుకోవాలి. మనకి ఒక చిన్న వుడెన్ బాస్కెట్ లాగా రెడీ అయిపోతుంది అనమాట.
మీరు కావాలంటే ఇలా న్యాచురల్గా ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే కలర్ ఏదైనా కూడా అప్లై చేసుకున్నా కూడా పర్వాలేదండి. మీకు నచ్చినట్లుగా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలాగా మనం పికిల్స్ కానీ ఆయిల్ కానీ నెయ్యి డబ్బాలు కానీ ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఆయిల్ అనేది డైరెక్ట్గా మనకి ఫ్లోర్కి టచ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే సెల్ఫ్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా చక్కగా గోడకి మేకు వేసుకుని దానికి పెట్టుకున్నా సరే చిన్న చిన్న డబ్బాలు అనేవి కూడా అరేంజ్ చేసుకోవచ్చు. Idea number three, oil can తీసుకున్నానండి. అయితే దీనికి రిమైనింగ్ పార్ట్ ఏంటంటే నేను ఆల్రెడీ వీడియోని షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అయితే పైన మనకి క్యాప్ ఉండే సైడ్ ఏంటంటే నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది స్కెచ్ తోటి పెట్టుకోండి. ఏ విధంగా అయితే నేను స్కెచ్ తోటి మార్కింగ్ పెట్టానో అదే విధంగా చాకును వేడి చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న డాట్స్లా పెట్టిన చోటేమో హోల్స్లా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చీపురు ఉంటుంది కదండి, మనం తుడుచుకునే చీపురు, అది అరిగిపోయినట్లుగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వంగి తుడవలేము. అలా కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు దీంట్లోంచి కొత్త చీపురు కొనాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈ చీపురు పుల్లల్లోంచి చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ తాడుతోటి కట్టల కింద కట్టుకోవాలి. ఇలా మనకి కావాల్సినన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ తాడుతోటే మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఆయిల్ can తోటి హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఆ హోల్స్కి ఈ కట్టల్ని ఒక్కొక్క హోల్కి ఒక్కొక్క కట్ట అనేది కట్టుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం హోల్స్ అన్నీ కంప్లీట్ అయ్యే వరకు ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇంట్లో ఉండే పాతది మనకి మాప్ స్టిక్ పాతది ఏదైనా ఉంటే అది తీసుకోవచ్చు, లేదంటే వేరేది ఏదైనా బూజు కర్ర కానీ అలాంటిది ఏదైనా పాత ఉంటే అవి తీసుకుని చక్కగా ప్లాస్టర్ టేప్ని కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోవాలన్నమాట. ఈ కర్రని లోపల పెట్టుకుని రెండింటిని కలుపుకుంటూ ప్లాస్టర్ టేప్ అనేది వేసుకున్నట్లయితే గట్టిగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. అస్సలకి కదలనే కదలదు. వేరొకరు హెల్ప్ తీసుకుని ఒకరు పట్టుకున్నట్లయితే మరొకరు ప్లాస్టర్ టేప్ని చుట్టూరు కూడా ఎక్కువ చుట్లు చుట్టుకుని రెడీ చేసుకోవాలి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అనేది చీపురు అనేది రెడీ అయిపోతుంది. చీపురు చివర్లో కూడా అప్ అండ్ డౌన్స్ లేకుండా కొంచెం ఈవెన్గా మనం కట్ చేసుకున్నట్లయితే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది మనకి లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. వెడల్పుగా కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి స్పీడ్గా పని అనేది అయిపోతుంది అనమాట. చాలా నీట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది కావాలంటే మనం బూజుకర్లా కూడా ఉపయోగించుకోవచ్చండి. చక్కగా మనం బూజుకర్ మోడల్లోనే రెడీ చేసుకున్నాం కాబట్టి గోడలు అవి క్లీన్ చేసుకోవడానికి, బూజులు అవి క్లీన్ చేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఐడియా నెంబర్ ఫోర్, ఈ చీపురు పుల్లల్లోంచి కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి, లావుగా ఉండేవి నాలుగు పుల్లలను తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకుని అలాగే ఒక వాటర్ బాటిల్ని తీసుకున్నాను. కూల్ డ్రింక్ బాటిల్ అయినా కూడా తీసుకోవచ్చు.
తర్వాత నేను స్కెచ్ తోటి ఇలా చిన్న చిన్న డాట్స్ అనేవి రెండు వైపులు ఒకే సైడ్ ఆపోజిట్ సైడ్ వచ్చేటట్లుగా, అలాగే దానికి కరెక్ట్గా మధ్యలోకి మరొక రెండు మార్కింగ్స్ అనేవి ఆపోజిట్ సైడ్ వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. అక్కడే నేను మేకును వేడి చేసుకుని హోల్ అనేది పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న చీపురు పుల్లల్ని మరీ స్ట్రైట్గా కాకుండా అలానే ఎక్కువ క్రాస్గా కాకుండా కొంచెం కొంచెం క్రాస్ అనేది వచ్చినట్లుగా ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. తర్వాత పైనుండి గ్లూ గన్ తోటి మనం గమ్ అప్లై చేసేసుకున్నట్లయితే ఈ హోల్స్ అనేవి ఎక్కువ ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అంటే ఈ పుల్లలు అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. అలాగే లోపల కూడా ఏంటంటే నేను ఇది వెయిట్ ఉండడం కోసం ఇసుకని వేస్తున్నాను. ఆ ఇసుక ఏంటంటే బయటికి రాకుండా కూడా ఈ గమ్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ఇసుకకి ఏంటంటే నేను కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇంట్లో ఉండే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని నేను కలర్ఫుల్గా రెడీ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇది రెండు కలర్లో వేసుకున్నానండి, ఒకటి రెడ్ కలర్ అలాగే మరొకటి గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది మొత్తం కూడా బాటిల్ అంతా కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఈ పుల్లలకి నేను కొంచెం కలర్ఫుల్గా అందంగా కనిపించడం కోసం స్ట్రాస్ ఉంటాయి కదండి, మనం డ్రింక్ తాగే స్ట్రాస్, అవి ఎక్కించేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం చక్కగా బ్యాంగిల్స్ వేసుకున్నామంటే బ్యాంగిల్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. పడిపోయే ఛాన్స్ లేకుండా చక్కగా వెయిట్ అనేది మనం బాగా వేసాం కాబట్టి అస్సలు సైడ్కి పడిపోయే ఛాన్స్ ఉండదు. మీరు ఇసుక కనుక లేకపోయినట్లయితే రైస్ కూడా వేసుకోవచ్చండి. అలాగే మనకి సైడ్స్ని ఒక సైడ్ ఏంటంటే హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు.
పాత చీపురుతోటి ఆల్రెడీ టూ వీడియోస్ని షేర్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయి.
ఈ వీడియోలో మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.